హాయ్, అందరికీ నమస్కారం. భారత క్రికెట్ ప్రక్షాళనకు BCCI నడుం బిగించింది. ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే వంద కోట్ల మంది భారతీయులు ఉన్నారు. క్రికెట్ అంటే క్రికెట్, సినిమా, పాలిటిక్స్, ఈ మూడు భారతదేశంలో చాలా అత్యంత పాపులర్ అని చెప్పాలి. ఈ మూడింటికి ఉన్న విలువ, వాల్యూ, దానికి ఉన్న సెలబ్రిటీ హోదా వేరే వాటికి ఉండదు. ఖచ్చితంగా దీన్ని పడిచేస్తారు ఈ మూడు విషయాల్లో భారతీయులు. అలాంటి క్రికెట్లో ఈ మధ్యకాలంలో వరుస ఓటములు బాధిస్తూ ఉన్నాయి. వంద కోట్ల మంది ఉన్నాం, ఐపీఎల్ జరుగుతూ ఉంది, వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది. సో అయినప్పటికీ మనము సరైన పర్ఫార్మెన్స్ చూపించట్లేదంటే ఎక్కడో లోపం ఉంది. BCCI అత్యంత సంపన్నమైన బోర్డు, ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన బోర్డు. ఆఫ్ఘనిస్తాన్ లాంటి చోట్ల కనీసం ప్రాక్టీస్ చేసుకోవడానికి షూస్ను ఉండవు, ఆ దేశం ఏమి ఇవ్వదు. అలాంటి ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లకే మన భారతదేశం, మన బోర్డు వాళ్ళకి సహకారం అందిస్తూ వాళ్ళకి కావలసిన కిట్లు, అలాగే షూస్ ఇలాంటివన్నీ కూడా అందిస్తూ ఉంటుంది. వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి మన స్టేడియంలోనే వాళ్ళకి ఇస్తూ ఉంటుంది, సో అంత సహకరిస్తూ ఉంటుంది. కానీ అలాంటి ఆఫ్ఘన్ చిన్న జట్టు అద్భుతమైన విజయాలు సాధిస్తుంది ఇవాళ. అలాంటిది భారత జట్టు ఎందుకు ఇంత చతికిలు పడిపోతుంది? ఎస్పెషల్లీ గౌతమ్ గంభీర్ కోచ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇండియాలో స్వదేశంలో న్యూజిలాండ్తో క్లీన్ స్వీప్ ఓటమి అవ్వడం, అలాగే ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత కూడా ఆస్ట్రేలియాలో కూడా చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ లేక ముఖ్యంగా సీనియర్లు అందరూ విఫలం, బ్యాటింగ్లో పూర్తి స్థాయి విఫలమైపోయారు. ఇవన్నీ చూశాక సగటు క్రీడాభిమానికి చిర్రెత్తుకొస్తుంది. వేల కోట్ల రూపాయలు ఉండి వీళ్ళకి నకరాలు చేస్తున్నారా అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. బహుశా బీసీసీఐలు కూడా ఆ చురుకుదనం వచ్చినట్టు కనపడుతోంది. టెన్ కమాండ్మెంట్స్ లాగా పది పాయింట్ల ఫార్ములా ప్రవేశపెట్టారట. హ్యాపీగా ఎట్లా ఉన్నారంటే వాళ్ళ క్రికెటర్లు, ప్రతి క్రికెటర్కి ఐపీఎల్ వచ్చిన తర్వాత వంద కోట్ల రూపాయల రెమ్యునరేషన్లు వస్తూ ఉన్నాయి. అలాగే కొంతమంది జాతీయ జట్టుకి అంటే లోకల్ దేశవాళీ క్రీడల్లో, దేశవాళీ పోటీల్లో కూడా పాల్గొనట్లేదు, ఫిట్నెస్ మీద ధ్యాస లేదు. ఐపీఎల్ వచ్చిన తర్వాత అసలుకి భారతదేశం ఆడే క్రికెట్ ఏదైతే జాతీయ జట్టుకు ఎంపిక కావాలన్న ఉత్సాహం, ఆ ప్రతిష్టాత్మకత అంతకుముందు ఉండేది. అదొక ప్రతిష్టాత్మకమైన వ్యవహారం, భారత జట్టుకు ఎంపిక అవుతున్నామంటే ఆ ఫీలింగ్ లేదు ఎక్కడ. ఇవాళ ఐపీఎల్ జట్టుకు ఏదో ఒక ఐపీఎల్ జట్టుకు మనల్ని సెలెక్ట్ చేసుకుంటే చాలులే అనుకుంటున్నారు. కానీ భారత జట్టుకు మనం ఆడాలి, ఆడాలంటే మనం ఎంత పర్ఫార్మెన్స్ చూపించాలనేది ఎవరికీ పట్టడం లేదు. ఈ క్రమంలో BCCI కొరడా జొలిపించింది అని చెప్పాలి. ఒక పది రకాల వీటితో పాటు ఏంటి, ఒక్క సెంచరీ కొడితే మొన్న నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ కొట్టాడు, ఒకే ఒక్క సెంచరీ, దాంతో ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇవాళ అనేక మంది అనేక ప్రొడక్ట్లకి ప్రకటనలు ఇచ్చే ప్రకటనకర్తగా కూడా మారిపోయాడు. అలాగే కోట్ల రూపాయలకి ఆయన్ని ఐపీఎల్ టీమ్స్ కొనుగోలు చేస్తూ ఉన్నాయి. సో పోటీ పడుతున్నాయి. సో అట్లాంటి నితీష్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఇవాళ చాలామంది ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అంటే బాగా ఆడే వాళ్ళ గురించి నేను అంటలేదు, కానీ ఆడకుండా విదేశీ పర్యటనకి వెళ్తే ఫ్యామిలీతో సరదాగా పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్ళడం, సరిగా ప్రాక్టీస్కి రాకపోవటం, ఒకే బస్సులో ప్రయాణం చేయకపోవటం, ఆటగాళ్ల మధ్య సమన్వయం లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా బీసీసీఐ గుర్తించింది. పది రకాల టెన్ కమాండ్మెంట్స్ ఇచ్చింది. అవేంటంటే ఎండార్స్మెంట్లు, సిరీస్ పర్యటన సమయంలో ఎలాంటి వ్యక్తిగతమైన షూటింగ్లు చేసుకోవటానికి లేదు. సో ఆస్ట్రేలియాకి వెళ్ళామనుకోండి ఉదాహరణకు, ఒక టెస్ట్ మ్యాచ్ ఇంకో టెస్ట్ మ్యాచ్కి మధ్య ఒక వారం ఐదు రోజుల గ్యాప్ ఉంటుంది. ఈ ఐదు రోజుల గ్యాప్లో షూటింగ్లు చేసేస్తున్నారంట ఆ ప్రోడక్ట్లకు సంబంధించి. ఇవన్నీ దొబ్బదు అని చెప్పింది. అలాగే కుటుంబ సభ్యులకు అనుమతి నలభై ఐదు రోజుల కంటే మించి ఉందనుకోండి సిరీసు, అప్పుడు రెండు వారాలు మాత్రమే కుటుంబంతో కలిసి ఉండే అవకాశం ఇస్తారు. నలభై ఐదు రోజు రోజుల లోపు అనుకోండి ఒక్క వారం మాత్రమే కుటుంబ సభ్యులకు అనుమతిస్తారు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కుటుంబ సభ్యులతో వెళ్ళిపోతున్నారు, మొత్తం కుటుంబంతోనే హోటల్లో దిగుతున్నారు, విడిగా వెళ్తున్నారు, అసలుకి విడిగా వెళ్తున్నారు, కుటుంబం దిగుతున్నారు, ప్రాక్టీస్ అప్పుడు వెళ్తున్నారు, ఆ తర్వాత మ్యాచ్ అప్పుడు వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు. ఆ రకంగా ఉంటే ఆటగాళ్ల మధ్య సమన్వయం ఎట్లా కుదురుతుంది? అందుకే బీసీసీఐ ఏం చేసిందంటే మీ ఫ్యామిలీస్తో వెళ్ళటం అనేది కట్ చేసింది. నలభై ఐదు రోజుల పైన ఉంటే కనుక రెండు వారాలు, లోపల ఉంటే కనుక ఒక్క వారం మాత్రమే ఫ్యామిలీతో గడపాలి. అత్యవసర పరిస్థితి అంటే బీసీసీఐ అనుమతి తీసుకోవాలి. అలాగే ఆటగాళ్ల ప్రయాణం వ్యక్తిగతంగా జట్టుతో పాటే, వ్యక్తిగతంగా వెళ్ళటం కాదు, జట్టుతో పాటే వెళ్ళాలి. నేను మళ్ళీ వస్తా మీరు వెళ్ళండి. సీనియర్ క్రికెటర్లు మనం చూస్తూ ఉంటాం, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, వీళ్ళందరూ ఏంటంటే బాగా ముదిరిపోయారు కదా. సో జట్టు వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు నిదానంగా రెండు మూడు రోజులు ఆలస్యంగా వెళ్ళి చేరుతూ ఉంటారు, వాళ్ళకి అట్లా నడుస్తుందన్నమాట. సో ఇవాళ దాన్ని కూడా కోసేశారు. ఇవాళ ఖచ్చిన ఖచ్చితంగా చచ్చినట్టు జట్టుతో పాటు అందరూ ఒకేసారి వెళ్ళాలి, లేకపోతే అట్లా అనుమతించబడదు. అది మంచి మంచి పని. దేశవాళీ మ్యా మ్యాచ్ల్లో ప్రతి ఒక్క మ్యాచ్లో ఆడాల్సిందే, ఆడితేనే జాతీయ జట్టులోకి, కాబట్టి దేశవాళీలో ఆడాలి, ఇది ఒకటి పెట్టింది. తర్వాత లగేజీ పరిమితులు, ఇష్టానుసారం బోల్డంతా తీసుకెళ్ళిపోవడం కాకుండా నూట యాభై కేజీల వరకు మాత్రమే తీసుకెళ్ళి, అంతకుమించి తీసుకెళ్తే కనుక మీరే ఛార్జీలు చెల్లించుకోవాలి. ప్రాక్టీస్ చేసేందుకు జట్టులోని ప్రతి క్రికెటర్ రావాలి. నేను రెస్ట్ తీసుకుంటా, నేను షాపింగ్కి వెళ్తా, నాకు చిన్న నాకు కాలు నొప్పి కన్ను నొప్పి ఇట్లంటే చెప్పడానికి వీల్లేదు. ప్రతి ఒక్కళ్ళు ప్రాక్టీస్కి రావాలి. మ్యాచ్ అనంతరం ఏదైనా పర్యటనలో సిరీస్ లేదు మ్యాచ్ ముగిసిన వెంటనే కొందరు వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నారు, ఇక నుంచి జట్టుతో పాటే వెళ్ళాలి. ఇప్పటి వరకు స్టార్ క్రికెటర్లకు వ్యక్తిగత రూములు ఇచ్చేవారు, కుటుంబ సభ్యులతో కలిసి ఉండే, ఇక నుంచి సహచర ప్లేయర్లతో రూములు షేర్ చేసుకోవాలి. సో షేరింగ్లోనే ఉండాలి, ఒకళ్ళకొక రూమ్ ఇచ్చేది లేదు. ఈ రకమైన ఇవన్నీ కూడా ఎందుకు పెట్టారంటే ప్రధానంగా ఐపీఎల్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పాటిస్తేనే ఐపీఎల్ కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఇవన్నీ పాటించకుండా నాకేం సంబంధం లేదు, జాతీయ జట్టుతో నేను ఉన్నా లేకపోయినా నాకేం నష్టం లేదు, జాతీయ జట్టుకు నేను ఎంపిక కావాల్సిన అవసరం లేదు, ఏదో ఏ చెన్నై సూపర్ కింగ్స్కో లేకపోతే సన్ రైజర్స్కో నేను ఎంపిక అయితే నెలకు సంవత్సరానికి ఐదు కోట్లు వస్తే చాలు నా జీవితం వెళ్ళిపోద్ది అనుకుంటే కుదరదు.
సో ఇంత పోరాట పటిముంటేనే వర్కౌట్ అవుతుందని BCCI నిర్ణయించింది. చాలా మంచి అంశాలు ఇందులో పొందుపరిచింది. డెఫినెట్గా అమలు చేసి తీరాల్సిందే. ఫిట్నెస్ కావచ్చు, ఈ వ్యక్తిగత క్రమశిక్షణ కావచ్చు, ఇవన్నీ పాటిస్తూ ఉండాలి. అందరితో స సఖ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయంటే ఇవన్నీ అమలు చేస్తే ఇవన్నీ వస్తాయి. సో డెఫినెట్గా ఐపీఎల్ ఉంది కదా అని రెచ్చిపోతున్న క్రికెటర్లందరూ కూడా కొరడా ఝుళిపించని చెప్పొచ్చు. BCCI మంచి నిర్ణయం తీసుకుంది. ఇక్కడి నుంచి అయినా క్రికెట్ బాగుపడుద్దని ఆశిద్దాం.